Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లోని అతిపెద్ద నాటుకోవాల్సి ఉంటుంది. దేనికంటే ఈ సంతలో అన్ని రకాలకు సంబంధించిన బ్రీడ్స్ అయితే వస్తూ ఉంటాయి. పందెం జాతికి సంబంధించిన, అదేవిధంగా బెరస జాతికి పెట్టలు, అక్కడక్కడ మనకి మంచి వాటం కలిగిన పుంజులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. ఎటువంటి జాతుల కోళ్ళు అయినా ఇక్కడికి అన్ని రకాల జాతులకు సంబంధించిన కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. మీరు వీడియోలో ఒక్కొక్కటి అయితే మీకు రేట్ల పరంగా చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈ సంత టైమింగ్ వచ్చి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి తొమ్మిది గంటల దాకా అయితే జరుగుద్ది. తొమ్మిది గంటల తర్వాత అయితే ఉండదండి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు. కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు లేదా అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళు మనకి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు వస్తే మీకు మీకు నచ్చిన కోళ్ళు అనేవి దొరుకుతాయి అని ఆశిస్తున్నాను. అదేవిధంగా వీటికి సంబంధించిన మార్కెట్కి సంబంధించిన ఒక్కొక్కటి కోళ్ళు రేట్లు అనేవి మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను ప్రయత్నిస్తున్నాను. మన ఛానల్ చూస్తున్నవారు తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది మటుకి వెళ్ళిపోయే ముందు కన్ఫామ్గా ఇవ్వండి friends. Okay, thank you. Video అనేది కంటిన్యూగా చూద్దాం. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే చెప్పారండి. కోడి బాగానే ఉంది. మూడు వేల రూపాయల కాస్ట్ దీని రేట్ అనేది. అదేవిధంగా ఇక్కడ చాలా కోళ్ళు అనేవి కట్టేసి ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ కక్కరాయి వచ్చి ఇది కూడా మనకి మూడు వేల రూపాయలు అయితే ప్రైజ్ అయితే ఉంది. బాగానే ఉంది. ఇది కక్కరాయి ఇరవై నాలుగు సైజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. ఇది బాగానే ఉంది. రెండు వేల ఐదు వందలు డ్యాగ. ఇది వచ్చి హైట్ వచ్చి మనకి ఇరవై రెండు దాకా ఉంటుందండి. ఈ డ్యాగ వచ్చి రెండు వేల ఐదు వందలు అయితే చెబుతున్నారండి. బాగానే ఉంది, రెండు వేల ఐదు వందలు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడు అయితే ఉంటుంది. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారండి.
ఈ కోడి వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి అన్న. నాలుగు వేల రూపాయల రేటు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే హైట్ ఉంటుంది. బాగానే ఉంది సైజ్ అయితే. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రైజ్ అయితే చెప్పడం జరిగిందండి. రెండు వేల ఐదు వందల రూపాయల ప్రైజ్. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై రెండుగా అయితే ఉంటుంది. సీతువ ఇది వచ్చి మనకి రెండు వేల మూడు వందల రూపాయలు అయితే చెప్పారు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే చెప్పారు.
నేను చెప్పి అర్థమైంది నీకు. మనం కొన్నది పద్దెనిమిది వంద రూపాయలు తీద్దాం, ఇంకా ఇంటికి పోతా ఉండు.
ఇది వచ్చి సీతువ అండి. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే చెప్పారు. కోడి అయితే బాగానే ఉంది. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే హైట్ ఉంటుంది. అదేవిధంగా అటువైపు డ్యాగ ఏదైతే కనపడుతుందో దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై రెండుగా ఉంటుంది. దీని రేట్ వచ్చి మనకి పదిహేను వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నెమలి ఇది ఏదైతే అగపడుతుందో దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారు. బాగానే ఉంది, మూడు వేల రూపాయల రేటు. ఇది ఫిక్స్డ్ రేటుగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే హైట్ ఉంటుందండి. ఈ కోడి వచ్చి మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. దీని రేటు కూడా ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై నాలుగుగా ఉంటుంది. బాగానే ఉంది. ఈ కోడి రేటు చూసుకున్నట్టయితే మనకి మూడు వేలు అయితే చెప్పారండి దీని రేట్ అయితే. ఇది వచ్చి మనకి ఇరవై నాలుగు సైజు ఉంటుంది. బాగా ఫాస్ట్ అయితే చేస్తుందని చెప్పారు. బాగానే ఉంది ఫ్రెండ్స్ సైజ్ అయితే. ఈ నెమలి ఏదైతే ఉందో దీని రేటు చూసుకున్నట్టయితే మనకి రెండు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. ఇది కోడైతే మంచి ఫాస్ట్ అని చెప్పారు. బ్రీడింగ్ కోసం అయితే పనికొస్తుంది. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నాలుగు వేల ఐదు వందల రూపాయల రేటు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై నాలుగుగా అయితే హైట్ ఉంటుంది. ఇది సైజులో కోడి బాగానే ఉంది. ఇవన్నీ పెట్ట పిల్లలు, అదేవిధంగా సైజు పిల్లలు అంటే ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఏం రేట్ అనేది? ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే రేట్ చెప్పారండి. కాకిడాగ బాగానే ఉంది. సైజు వచ్చి మనకి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. మూడు వేల రూపాయల రేటు ఫిక్స్డ్గా చెప్పారు.
ఏం చెప్పారంటే అది
ఇదిగమ్మా.
ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి. కాకిడాగ ఇది కూడా సైజ్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై నాలుగు సైజ్ అయితే ఉంటుంది, బాగానే ఉంది. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అయితే మనకి చెప్పారు ఫ్రెండ్స్. రెండు వేల ఐదు వందల రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. అదేవిధంగా దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే హైట్ ఉంటుంది. ఇవేవైతే అగపడుతున్నాయో ఈ నాలుగు పిల్లలు వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అయితే చెప్పారు. ఈ నాలుగు పిల్లలు రెండు వేల ఐదు వందలు. వీటిలో మూడు పెట్టలు, ఒక పుంజు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కోళ్ళు అనేవి ఇలా ఉంటా ఉంటాయి. మనం ఇంకా పూర్తిగా అయితే మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఈ కోళ్ళు అన్నీ చూస్తున్నారు కదా, మంచి జాతులే వస్తూ ఉంటాయి. ఇంకా మీకు కొన్ని జాతులు అదేవిధంగా కొన్ని కోళ్ళు అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా వీడియో అనేది చూస్తూ ఉండండి. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్పారండి. బాగానే ఉంది, మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైజు. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై మూడుగా అయితే హైట్ ఉంటుందండి. ఇది నెమలి, ఇది ఏదైతే తగపడుతుందో దీని రేట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలు అయితే చెప్పారు. కోడి అయితే బాగానే ఉంది, నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి ఇరవై నాలుగు సైజు ఉంటుందండి, ఇరవై నాలుగు సైజు. అదేవిధంగా దీని రేటు చూసుకున్నట్టయితే మనకి నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే చెప్పారు. నాలుగు వేల మూడు వందల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా అయితే చెప్పారు. అదేవిధంగా దీని హైట్ మనకి ఇరవై ఐదు దాకా అయితే ఉంటుందండి, ఇరవై ఐదు దాకా హైట్ అయితే ఉంటుంది. సైజులో కోడి ఇది కూడా బాగానే ఉంది, కొంచెం రిచ్ వాటాలుగా అయితే ఉంది. జాతి మిక్సింగ్గా ఇది ఆగపడుతుంది. భీమవరం తూర్పు జాతికి సంబంధించిన మిక్సింగ్ బ్రీడ్ అయితే ఉంది ఇది. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్పారు. మూడు వేల ఎనిమిది వందల రూపాయల ప్రైజు. అదేవిధంగా దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి ఇరవై నాలుగు సైజ్ అయితే ఉంటుందండి.
ఇక్కడ ఈ కోళ్ళు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదో ఇది ఒకటి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే నెమ్మలేకపోతుందో ఇది, ఇదిగో ఇక్కడ ఇది ఇది సరిగా లెగవట్లేదు. ఇదొకటి, అది అక్కడ ఉండదు ఇంకొకటి. ఈ జత కలిపి మనకి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు రెండు కలిపి. అదేవిధంగా ఇటు ఇంకో రెండు పడుతున్నాయి. ఈ రెండు జత కలిపి ఇవి కూడా మనకి నాలుగు వేల ఐదు వందలు అయితే రేట్ అయితే చెబుతున్నారు. బాగానే ఉన్నాయి సైజులు అనేవి. ఇవి వెదరయ్యి. ఆ పెట్ట ఏందన్నా అమ్మారా? ఇదే అని చెప్పారన్నా? రెండు వేల రూపాయలు ఈ పెట్ట వచ్చి మనకి జాతి పెట్టండి. ఇది రెండు వేల రూపాయలు అయితే ప్రైజ్ అయితే చెప్పారు. బాగానే ఉంది సైజు. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి మూడు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి. బాగానే ఉంది సైజు. ఇది వచ్చి మనకి ఇరవై నాలుగు సైజు అయితే ఉంటుంది. మూడు వేల రూపాయల రేటు ఫిక్స్డ్గా అయితే చెప్పడం జరిగిందండి. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి నాలుగు వేల రూపాయలకైతే రేట్ అయితే చెప్పారండి. నాలుగు వేల రూపాయల రేటు. కోడి అయితే సైజు బాగానే ఉంది. మూడు వేల ఐదు వందలకైతే ఆల్రెడీ అడిగారు, వీళ్ళు ఇవ్వలేదండి. మూడు వేల ఐదు వందలకి రేట్ అయితే జరిగింది, వీళ్ళు ఇవ్వలేదు. కోడి సైజు అయితే బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా ఈ సంతకు రావాలనుకుంటే పొద్దున్నే మనకి ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు వచ్చి అనేది కోళ్ళు అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.